ఒక నాయకుడు తన పోరాటం ఆపలేదు, ప్రశ్నించడం నేర్పాడు. ప్రజాస్వామ్య శక్తులు ఏకమయ్యాయి. మళ్లీ ఆంధ్రప్రదేశ్లో స్వేచ్ఛా స్వాతంత్ర్యాలు ఊపిరిపోసుకున్నాయి.
నారా చంద్రబాబు నాయుడు అనే నేను
రెండో స్వాతంత్ర్య పోరాటం చేసి విజయం సాధించిన ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మనఃపూర్వక స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు.
78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు సచివాలయ సిబ్బందికి, అదేవిధంగా విన్నమాల గ్రామ ప్రజలందరూ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. మనందరం కూడా చూస్తూ ఉన్నాం, మనకి ఈ దేశం ఏ విధంగా మనం ఏ విధంగా కాపాడుకుంటున్నాం. ఈరోజు మనకు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. గతంలో 3 సార్లు ఈ రాష్ట్రాన్ని కావచ్చు, ఈ సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని కూడా ఆయన నారా చంద్రబాబు నాయుడు గారి అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుండి చేయించారు. అదేవిధంగా ఇప్పుడు 2024లో కూడా నారా చంద్రబాబు నాయుడు గారిని ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ముఖ్యమంత్రి చేసుకున్నాం. అదేవిధంగా ఈ సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని మనం అభివృద్ధి బాటలో ముందుకు తీసుకొని పోతాం. సూళ్లూరుపేట నియోజకవర్గానికి మొట్టమొదట మహిళా ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ గారు మనకు ఉన్నారు. మనకి ఏ సమస్యలున్నా ఆమె దృష్టికి తీసుకొని పోతే ఖచ్చితంగా చేసి పెడతారని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మా సూళ్లూరుపేట శాసనసభ్యులైనటువంటి నెలవల విజయశ్రీ గారికి ఈ విన్నమాల సచివాలయం ద్వారా వాళ్ళందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇక్కడున్న పేరెంట్స్కి, కొత్తగా చైర్మన్కి, అదేవిధంగా ఉపాధ్యాయులకి అందరికి కూడా మరొకసారి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాం.